అందరికీ నమస్తే అండి. షర్మిల గారు ఇంకా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టలేదు, ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగు పెట్టలేదు. ప్రస్తుతానికి వినిపిస్తున్నవి పుకార్లు మాత్రమే. షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రాబోతున్నారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టబోతున్నారు అనేది ప్రస్తుతానికైతే పుకారు మాత్రమే, కానీ వాస్తవం. మేబీ ఒక 10 రోజులు లేట్ అవ్వచ్చు, కానీ ఆమె ఆంధ్రప్రదేశ్ PCC ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టడం వాస్తవం. కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రంలో విస్తృతంగా పనిచేయడం వాస్తవం. సో మరి ఆమె రాక కోసం ఎవరు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లోని కాంగ్రెస్ శ్రేణుల, ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాల? అంటే ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ నాయకులే ఆమె రాక కోసం ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. ఆమె వచ్చి రాగానే ఒక 4-5 రోజులు చూసుకొని, మంచి రోజు చూసుకొని వైసీపీకి రిజైన్ చేసి ఆమె పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో చేరడానికి, షర్మిల కాంగ్రెస్ అనొచ్చు దాన్ని. సో ఆ పార్టీ అంటే ఒరిజినల్ కాంగ్రెస్సేలే. సో ఆ పార్టీలో జాయిన్ అవ్వడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇందాక అనౌన్స్ చేశారు, షర్మిల గారు ఎప్పుడు వస్తే అప్పుడు మేము ఆమెతో నడవడానికి రెడీగా ఉన్నాము అని. అలాగే మరొక 5-6 ఎమ్మెల్యేలు కూడా, ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలోనే ఒక 4-5 ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేలు అంతర్గతంగా చర్చించుకుంటూ షర్మిల గారు వచ్చిన తర్వాత ఆమెను కలవాలని, కలిసి ఆమె యాక్షన్ ప్లాన్ ప్రకారం నిర్ణయం తీసుకోవాలని కొంతమంది ఎమ్మెల్యేలు రెడీ అవుతున్నారనమాట. దీనిలో ఇద్దరు ముగ్గురు ఎంపీలు కూడా ఉన్నారు రెడీగా. అంటే ఎవరు అనేది ఖచ్చితంగా చెప్పలేము, జరగడం అయితే వాస్తవం. ఉదాహరణకు ప్రకాశం జిల్లాకు చెందిన ఒక ఎంపీ గారు, ఆయనకు యాక్చువల్లీ టీడీపీలో చేశారు, టీడీపీ నచ్చల, వైసీపీలో చేశారు, వైసీపీలో కూడా ఇన్కన్వీనియంట్గా ఉన్నారు. ఆయనకు మొదటి నుంచి కాంగ్రెస్ అంటే ఇష్టం. ఆయన కుటుంబ రాజకీయం మొదలైందే కాంగ్రెస్లో. సో అందుకు ఆయన కూడా వైసీపీలో కూడా టికెట్ డౌట్ అంటున్నారు కాబట్టి ఆయన కూడా షర్మిల గారితో పాటు వెళ్ళినా ఆశ్చర్యం అవసరం లేదు, అది కూడా జరిగితే జరగవచ్చు. కాకపోతే ఆయనకు ప్రత్యక్ష రాజకీయాలు కావాలి కాబట్టి షర్మిల గారితో కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసినా గెలవగలమా లేదా అనే అనుమానం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో వెళ్తారా లేదంటే ప్రస్తుతానికి వైసీపీలోనే అడ్జస్ట్ అవుతారా అనేది అయితే చూడాలి. ఆయనతో పాటు రాయలసీమ ప్రాంతానికి చెందిన ఒక ఎంపీ గారును, ఒక 4 ఎమ్మెల్యేలు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు షర్మిల గారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే షర్మిల గారు వచ్చిన వెంటనే, ఆమె ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి రాజకీయం మొదలుపెట్టిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పెరగడం ప్రారంభమవుద్ది. ఎంతో కొంత ఒక 2% అవని, 3% అవని, 10% అవని, ఎంత పెరిగినా అదంతా కూడా వైసీపీకే డ్యామేజ్.
జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు పోయి షర్మిల గారి వైపు వెళ్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్నది ఒక కృత్రిమమైన కోట, సహజ సిద్ధంగా ఏర్పడిన బలం కాదు, అది కృత్రిమంగా ఏర్పడిన బలం. కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ ఐసీయూలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ పార్టీలో ఉన్న బలం బలగం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి అటాచ్ అయింది. సో వన్స్ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఐసీయూ నుంచి బయటకు వచ్చి మళ్ళీ సజీవంగా ఉన్నది అని తెలిస్తే ఖచ్చితంగా ఇక్కడున్న బలం బలగంలో ఎంతో కొంత ఇటువైపు వెళ్ళిపోతారు. దాన్ని ఆపడం ఎవరి వలన కాదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం పోతుంది, ప్రభుత్వం వస్తుందో లేదో అనే భయం మొదలైంది. పొమ్మను లేక పొగ పెడుతున్నారు, అవసరానికి వాడుకుంటున్నారు అనే ఒక వాదన మొదలైంది. కాబట్టి షర్మిల గారి రాక కోసం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వర్గాలు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. షర్మిల గారు వచ్చిన వెంటనే వైసీపీలో చీలిక మొదలవ్వడం అయితే వాస్తవం. ఆ చీలిక ప్రభావాన్ని అంటే వైసీపీకి గండి కొట్టినట్టే ఒక రకంగా. మరి ఆ గండిని వెంటనే పూడ్చుకొని అడ్డుకట్ట వేయగలరా, లేదంటే గేట్ని ఇంకా ఎత్తేసి పూర్తిగా అటు తోసేస్తారా, వైసీపీని నిలబెడతారా పడగొడతారా అనేది వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కొంతమంది నాయకుల చేతుల్లోనే ఉంది. ఎందుకంటే వాళ్ళే డబల్ గేమ్ ఆడుతున్నారు రెండింటికి మధ్య అనేది వైసీపీలో అంతర్గతంగా వినిపిస్తున్న టాక్ అన్నమాట. సో ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you.